Bendakaya fry అంటే పెద్ద ప్రాసెస్ అది. వాటిని కడిగి, తుడిచి, ఆరబెట్టి, తడి లేకుండా చేసి, ముక్కలు కట్ చేసి, మళ్ళీ కొంచెం వాటిని కూడా ఆరబెట్టాలని అంటారు. ఎంత ప్రాసెస్లో చేసి కంటే మామూలుగా చేసేయడం బెటర్ అని చెప్పి చిన్నగా కట్ చేసి ఎప్పుడైనా ఎప్పుడైనా ఫ్రై చేద్దాం అనుకుంటే ఫ్రై కాస్త కర్రీ అయిపోద్ది నాది. ఎంత ట్రై చేస్తున్నా సరే మూత పెట్టకుండా ఎంత చేస్తున్నా చిన్న చిన్న ముక్కలుగా ఉంటాయి కాబట్టి జిగురు వచ్చేసి ఈ ఫ్రై తినే కంటే ఈ కర్రీ చేసుకుని తినేయడం బెటర్ అని చెప్పి అనిపిస్తుంది నాకు. ఎలాగో అది కర్రీనే అయిపోద్ది ఆ ఫ్రై కాస్త. ఇలా ఫ్రైలా చేశాను. అసలు జిగురు రాలేదు, ఏమీ రాలేదు. మొత్తం అంతా హై హై ఫ్లేమ్లోనే పెట్టి చేశాను. మంచిగా బాగా వచ్చింది. జిగురు లేదు, వాటర్ లేదు. నేను వాటర్లోంచి తీసి మామూలుగా హై ఫ్లేమ్లో పెట్టి వేశాను. ఫ్రై అయితే బాగుంది. చిన్న ముక్కలుగా చేసి చేస్తేనే bendakaya fry అవుతుందా, పెద్ద ముక్కల్లో కూడా ఫ్రై అవుతుందని చెప్పి ఈరోజే తెలిసింది నాకు. నువ్వుల కారపొడి కూడా వేసాను, కొంచెం కొంచెం నిమ్మకాయ కూడా పిండాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. మీ ఇంట్లో ఫ్రై చేస్తే ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ఇదైతే easy way. Thank you for watching.